ఫ్రెండ్స్ చూడండి, ఈ చేపకి మొత్తం ఒంటి నిండా ముళ్ళులే ఉన్నాయి. చూపి అమ్మ, ఎక్కడెక్కడ ముళ్ళులు ఉన్నాయి దీనికి.
ఈడ ఈడ
ఇక్కడ తాళాలు కావాలి.
ఈడ ఇవన్నీ ముళ్ళులే.
చూడండి ముళ్ళులు ఎంత గుచ్చగా ఉన్నాయో. పట్టుకోవడం అయితే చాలా ఇబ్బందిగా ఉంది. నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఒక కొత్త రకం చేపల కూరతోటి మీ ముందుకు వచ్చిన. ఆ చేపల పేరేంటంటే కొల్లేడు గురకలు. ఈ చేపలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి, చాలా అరుదుగా దొరుకుతాయి. ఈ చేపల కూర తయారీ విధానం టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దామా మరి? చాలు ఫ్రెండ్స్, ఇప్పుడు చేపల కూర కోసం పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ పోసుకుందాం. కూరకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టిన ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టి ఉంచిన చింతపండు రసం పోసుకుందాం. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం పోసుకుంటున్నా. ఈ చింతపండు రసంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా కారం వేసుకుందాం. దోరగా వేయించి నూరి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం.
ఈ మసాలాలు చింతపండు రసంలో కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. ఈ కొల్లేడు గురకల చేపలు వేసేసుకుందాం. చూడండి, ఈ చేపలు చూనీకైతే చాలా నల్లగా ఉన్నాయి, పైన ముళ్ళులు ముళ్ళులుగా ఉన్నాయి, కానీ లోపల ఉండవంట, మంచిగా ఉంటాయంట. ఇదే ఫస్ట్ టైం ఈ చేపలు మేము తింటాం. మీ ఏరియాలో ఏమంటారో ఈ చేపల్ని ఒకసారి కామెంట్ చేయండి. ఈ చేపలు ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ చేపలలో జన వెళ్ళింది. ఈ జన కూడా వేసుకుందాం. వీటిని చేప గుడ్లు అని కూడా అంటారు. కొద్దిగా ఉంది కాబట్టి సపరేట్గా ఏం చేయట్లేదు, ఇందులోనే వేస్తున్నా. ఇందులోనే 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. అలాగే పెద్దగా కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇవి చిన్న చేపలే కదా, ఎక్కువ టైం పట్టదు ఉడకనికి, తొందరగా ఉడికిపోతాయి. మూత పెట్టేసుకొని ఒక్క 20 నిమిషాలు మంచిగా ఉడికించుకుందాం. మనకి టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అయిపోయింది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వెంటనే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, ఓకేనా?
20 minutes later.
Friends, చేపల కూర ఉడికిపోయింది, ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. ఫ్రెండ్స్ చూడండి, చేపల కూర చక్కగా ఉడికిపోయింది. మంచిగా చేపల పులుసు అంతా మంచి దగ్గరకు వచ్చింది. లాస్ట్ అండ్ ఫైనల్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. క్లాత్ తీసుకొని ఒక్కసారి ఈ విధంగా కలుపుకుందాం. పొయ్యి బంద్ చేసుకుంటున్నా. కూర మంచిగా కలర్ఫుల్గా ఉంది చూనీకైతే, మసాలా స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఏ చేపల కూర అయినా ఈ విధంగా సింపుల్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దగా మసాలాలు ఏమీ వేయకుండా హడావిడి చేయకుండా ఈ విధంగా సింపుల్గా చేసుకుంటే మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు మనం. చూసారు కదా, ఫైనల్గా మనకి టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇక మూత పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి టేస్టింగ్ టైం, మీరు కూడా చూసేయండి, ఓకేనా?
గురక chepala kura, వీటిని గురకలు అంటారంట, మాకు కూడా తెలియదు. ఇదే ఫస్ట్ టైం తింటాం. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తా. దమ్మా దగ్గర వేడి వేడి అన్నం పెట్టుకొని ఇప్పుడే చేసుకున్న చేపల పులుసు మంచిగా కలుపుకొని చేప ముక్క పెట్టుకొని, ఎప్పుడైనా చేపల కూర జోరుగా కలుపుకుంటేనే బాగుంటుంది టేస్ట్.
చేపలు చూసి టేస్ట్ ఎలా ఉంటుంది అనుకున్నా, బాగుంది. మన పాంప్లెట్లో చేపలు ఉన్నట్టున్నాయి. యాక్చువల్లీ మా నాన్న కొనుక్కొచ్చినాయి కావు. కొనుక్కొచ్చుకున్న చేపల కంటే పట్టుకొచ్చుకున్న చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వాగులో పట్టుకొచ్చిన నాన్న, బాగుంది. జన కనిపిస్తుందా? ఈ చేప జన అచ్చం జన ఫ్రై చేసుకున్న దానికంటే ఇట్లా పులుసులో ఉడికిన జన భలే ఉంటుంది. ఈ చేపల గురించి మీకు తెలిసినా తిన్నా ఒకసారి కామెంట్ చేయండి. మీ ఏరియాలో ఏమంటారు కూడా చెప్పండి. కుదిరిపోయింది. మీరు కూడా దొరికితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.